శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్ర కదలికలకు కలకలం రేపాయి. నూర్ మహమ్మద్ అనే వ్యక్తిని ధర్మవరం కోట కాలనీలో ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. నూర్ నివాసంలో పదహారు సిమ్ కార్డులు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పాక్ తీవ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయని నూర్ మహమ్మద్పై దేశద్రోహం కింద కేసు నమోదు చేశారు. ఇక పాకిస్తాన్ వాట్సాప్ స్టేటస్ పెట్టి ధర్మవరం ఎర్రగుంటకు చెందిన రియాజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. No India I love Pakistan అని రియాజ్ వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టాడు. దీంతో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు రవివర్మ అందిస్తారు. రవివర్మ.
ఎస్ రవి, భారతదేశంలో ఉగ్రవాదుల మోకలను తుదముట్టించేందుకు కేంద్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో కృషి చేస్తోంది. ముఖ్యంగా పహల్గాం దాడి తర్వాత ఈ ఏరివేత కార్యక్రమాన్ని మరింత ముమ్మరం చేస్తూ ఉంది. ఉగ్రవాదానికి భారతదేశంలో చోటు లేని విధంగా చర్యలు అయితే చేపడుతోంది. ఈ నేపథ్యంలోనే గత మూడు నెలల క్రితం శ్రీకాకుళం జిల్లాలో తీవ్రవాదులు బయటపడినటువంటి విషయం విదితమే. అలాగే నిన్నటికి నిన్న ధర్మవరంలోనే కోట ధర్మవరం ధర్మవరంలోని ధర్మవరం పట్టణంలోని కోటలో నివాసం ఉన్నటువంటి నూర్ అహ్మద్ అనే వ్యక్తి ఉగ్రవాదులతో సత్సంబంధాలు ఉన్నాయని చెప్పి ఎన్ఐఏ అధికారులు అయితే గుర్తించారు. ఆ మేరకు ఇంటెలిజెన్స్ పోలీసులు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకొని మొత్తం దర్యాప్తు అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా గత మూడు నెలలుగా మూడు నాలుగు నెలలుగా నూర్ అహ్మద్ మీద ఎన్ఐఏ అధికారులు నిఘా ఉంచారు. స్థానిక ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ పోలీస్ వర్గం అయితే గత ఆరు నెలలుగా నిఘా ఉంచింది. అతని కార్యకలాప అతని కార్యకలాపాలు, అతని యాటిట్యూడ్ అంతా కూడా రహస్యంగా నిఘా ఉంచుతూ రహస్యంగా చేప చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఉగ్రవాదులు అంటే పాకిస్తాన్ చెందినటువంటి ఐఎస్ఐ తీవ్ర ఐఎస్ఐ ఉగ్రవాదులతో ఇతను చాటింగ్ చేయడము, అలాగే వాట్సాప్ కాల్స్ చేయడం, ఇలాంటివన్నింటినీ కూడా చేయడం మూలన ఇతనికి ఆ ఉగ్రవాదులతో పాకిస్తాన్ ఉగ్రవాదులతో సమయ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఎన్ఐఏ అధికారులు తీవ్ర నిర్ధారించారు. ఆ మేరకు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ ఇంటెలిజెన్స్ అధికారుల ద్వారా అతన్ని అదుపులోకి తీసుకొని విచారణ అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా నూర్ అహ్మద్ కార్యకలా కార్యకలాపాలు ఏంటి, ఇతని వెనక ఎవరున్నారు, ఎవరి హస్త ఎవరి ప్రమేయంతో ఇతను ఇలాంటి చాటింగ్స్ చేస్తున్నాడు ఏంటి అనే కోణంలో అయితే పో అధిక పోలీస్ అధికారులు అయితే క్షుణ్ణంగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇదే కాకుండా నూర్ అహ్మద్తో పాటు ఇంకెవరన్నా ఉన్నారా ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది. నూర్ అహ్మద్ అనే అతను ఒక వ్యక్తేనా, ఇతనితో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ ప్రాంతంలో ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏంటి వారి కార్యకలాపాలు కార్యకలా కార్యకలాపాలు ఏంటి అనే దాని మీద కూడా ఎన్ఐఏ అధికారులు క్షుణ్ణంగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇదే కాకుండా మూడు రోజుల క్రితం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి నూర్ అహ్మద్ ఇంటిని ఇవాళ పోలీసు ఇంటెలిజెన్స్ పోలీసు అధికారులు అయితే సోదా చేశారు. సోదా చేయడంతో పోలీసులకు కొన్ని ఆధారాలు లభించాయి. ముఖ్యంగా అతను పాకిస్తాన్తో ఉన్నటువంటి సత్సంబంధాలు కలిగినటువంటి ఆధారాలు కొన్ని స్వాధీనం చేసుకున్నారు. అదే కాకుండా దాదాపు పదహారు సిమ్ కార్డులను సైతం స్వాధీనం చేసుకున్నారు. ఒక వ్యక్తి ఏకంగా పదహారు సిమ్ కార్డులు ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడు ఏంటి అనే కోణంలో కూడా స్వాధీనం అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. అదే కాకుండా ఈ సిమ్ కార్డుల ద్వారా ఈ సిమ్ కార్డు ద్వారా ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏంటి, ఇతను ఏం చాటింగ్ చేస్తున్నాడు ఏంటి అనే కోణంలో కూడా పూర్తి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఉగ్రవాదం ఉగ్రవాదానికి ఊతం లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి పహల్గాం దాడి తర్వాత దేశంలో అనేక రకాల కోణాల్లో ఉగ్రవాద ఎన్ఐఏ మరింత దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే గత మూడు నెలల క్రితం శ్రీకాకుళం జిల్లాలో ఉగ్రవాదులతో ఉగ్రవాదులతో సత్సంబంధం ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను అయితే అదుపులోకి తీసుకున్నారు, తీసుకొని విచారిస్తున్నారు. అలాగే ఇవాళ ధర్మవరంలో నూర్ అహ్మద్ను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ధర్మవరంలో దొరికినటువంటి నూర్ అహ్మద్కి అలాగే శ్రీకాకుళం జిల్లాలో దొరికినటువంటి వారిద్దరికీ సంబంధాలు ఉన్నాయా లేవా అనే ఆ కోణంలో కూడా ఎన్ఐఏ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తును మరింత వేగవంతం చేస్తున్నారు. ఇదే కాకుండా గత ఆరు నెలల క్రితం ముంబై బెంగళూరులో జరిగిన బాంబ్ బ్లాస్ట్ దీంట్లో కూడా అక్కడ జరిగినటువంటి ఉగ్రవాదుల దాడుల్లో కూడా ఇతనితో ఇతనికి ప్రమేయం ఉందా, నూర్ అహ్మద్కి ప్రమేయం ఉందా లేదా ఏంటి అనే విధ అనే దీనిలో కూడా అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ ఇలాంటి దర్యాప్తు కా జరుగుతూ ఉన్న క్రమంలోనే నూర్ అహ్మద్ గత మూడు నెలల క్రితం భార్యతో గొడవ ఘర్షణ పడి తెగదెంపులు చేసుకుని ఒంటరిగా జీవిస్తున్నాడని చెప్పేసి స్థానికులందరూ కూడా పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. అంటే నూర్ అహ్మద్ అతనికి అతని కార్యకలాపాలు ఏంటి అనేది కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. నూర్ అహ్మద్ ప్రతిరోజు సల్మాన్ అనే మార్కెట్ మార్కెట్లో ఉన్నటువంటి ధర్మవరం మార్కెట్లో ఉన్నటువంటి సల్మాన్ అనే అతని అతని దుకాణంలో పనిచేస్తూ ఉంటాడు. అయితే ఇదే క్రమంలోనే సల్మా సల్మాన్ కూడా ఇతను కొన్ని మెసేజ్లు చేసినట్టు కూడా తెలిసింది. అతని ఆధారంగానే అతను అదుపులో తీసుకుని విచారించగానే నూర్ అహ్మద్ యొక్క యాటిట్యూడ్ అంతా కూడా బయటపడింది. ఇవాళ నూర్ అహ్మద్ని పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. ఇతనితో ఇతనితో పాటు ఇంకా ధర్మవరంలో ఎవరెవరు ఉన్నారు ఏంటి, అదే అలాగే ఇదివరలో మదనపల్లి పట్టణంలో కూడా తీవ్రవాదుల యొక్క కార్యకలాపాలతో పాల్పడేటువంటి ఇద్దరు నలుగురు వ్యక్తులు బయటపడినటువంటి విషయమే. అలాంటి వారితో కూడా ఇతను నూర్ అహ్మద్కి సంబంధాలు సత్సంబంధాలు ఉన్నాయా ఏంటి అనే కోణంలో కూడా ఎన్ఐఏ అధికారులు పూర్తి దర్యాప్తు అయితే కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే ఈ దర్యాప్తు అన్నింటినీ కూడా గోప్యంగా గోప్యంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే దేశ భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ దేశ భద్రతకి సంబంధించిన సమాచారం కాబట్టి ఎన్ఐఏ అధికారులు అట్లే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా గోప్యత పాటిస్తూ అతని దగ్గర నుంచి మొత్తం సాక్ష్యాధార అతని దగ్గర నుంచి ఆధారాలను కూడా రాబడుతూ వస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా నూర్ అహ్మద్తో పాటు ఇదివరలో అతని భార్య కూడా అతనితో పాటు ఉండింది, సహజం జీవిస్తూ ఉండింది కాబట్టి ఆ భార్య యొక్క ఆధారాలు కూడా సేకరిస్తూ ఉన్నారు. అలాగే నూర్ అహ్మద్ ఇదివరలో భార్యతో పాటు వాళ్ళు వాళ్ళ బంధువుల ఇళ్ళకి ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏంటి, ఎవరితో మాట్లాడుతూ ఉండేవాడు, ఎవరితో ఇతనితో సంబంధాలు ఉన్నాయి ఏంటి అనే కోణంలో కూడా అంటే పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక పాకిస్తాన్ ఉగ్రవాద కార్యకలాపాలతో నూర్ అహ్మద్కి సంబంధం ఉందని నిర్ధారించిన పిదపే ఈ కార్యకలాపాలన్నింటినీ కూడా వేగవంతం చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా నిఘా వర్గం. అదే కాకుండా ఎన్ఐఏ అధికారులు కూడా ఇతని యొక్క phone, WhatsApp calls, WhatsApp chattings వీటన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలి పరిశీలిస్తున్నారు. అలాగే దేశంలో ఇతను ఇంకా ఎవరెవరితో మాట్లాడారు, ఎంతమందితో ఇతను చాటింగ్ చేస్తున్నాడు అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది. ఈ దర్యాప్తు వేగవంతమైతే నూర్ అహ్మద్తో పాటు నూర్ అహ్మద్ ఒక్కడే ఉన్నాడా, వీళ్ళు ముఠాగా ఏర్పడి దేశంలో అలజ అలజడి సృష్టించేందుకు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. ఈ దర్యాప్తు అంతా కూడా మరో రెండు మరో వారం రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ దీని వెనక మరింత రా మరి మరింత దర్యాప్తు కోణంలో మరింత రహస్యం రహస్యాలు కూడా బయటపడే అవకాశం ఉందని చెప్పేసి పోలీస్ ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే స్పష్టం చేస్తున్నారు. ఆ దిశగా నూర్ అహ్మద్ యొక్క అంతర్
రైట్.